అదేవిధంగా మంచి కృష్ణన్న గారిని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందే కోరుకుంటున్నాము. మంచి కృష్ణన్న గారు.
రావాలా? 8వ నెంబర్ రెడీ కూడా మీరు ఆలస్యం చేయకూడదు. వైపిఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదరగుల గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారు రెడీగా ఉండాలా?
హలో శ్యామ్ సుందర్ రెడ్డి, దేవాలయ committee vice president Shyam Sundar Reddy.
Ongole జాతి పశు పోషకులు, పశు ప్రేమికుడైనటువంటి రామకృష్ణాపురం వాస్తవ్యులు పోతిరెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారు, వారు కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. అలా శ్యామల రానా? ఓకే. అలా త్వరగా చాలనా, జతలెక్కున్నాయి, దయచేసి సహకరించాలా.
త్వరగా కానించాలి మీరు. Okay right, thank you sir, thank you very much.
P Srinivasulu గారు హాయ్. మోపూరి వంశీ కుమార్ గారు భూపాల్ గారి జత 11వ జత అండి.
వస్తాను వస్తాను, 15 నిమిషాలు అదే అయిపోయిందని తింటారు.
ధర్మతేజ గారు నెక్స్ట్ లైవ్ వచ్చేసి అనంతపురం జిల్లా పామిడి మండలం కల్లూరు అండి.
ఈ యొక్క సీనియర్స్ విభాగములో డ్రాలో ఏడవైనటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీరెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలున్నాయి.
ఆహా! కేక, హా, హా, హా. కుడివైపు లాగుతున్న గిత్త ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, ఎడమ వైపు లాగుతున్న గిత్త ఎం లక్ష్మీరెడ్డి గారు. కేక, హా, హా. 8వ నంబర్ బయలుదేరి రావాలా వైపిఆర్ బుల్స్ వాళ్ళు. ఆహా! కేక, హా, హా. కేకలయ్యాలా, హా, హా. సీనియర్స్ విభాగంలో డ్రాలో 7వ నంబర్ అయినటువంటి శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, ఆయన కంబైన్స్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు
హలో మైక్ వస్తలేదు.
వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 6వ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 6వ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 8వ నంబర్ వాళ్ళు బయలుదేరి రావాలా? వైపిఆర్ బుల్స్ వాళ్ళు బయలుదేరి రావాలా?
ఏవిఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు
వైపిఆర్ బుల్స్ వాళ్ళు బయలుదేరి రావాలా?
ఎన్ని మీటర్లు జత మొదటి స్థానంలో కొనసాగుతుంది.
Border line, border line, border line తాకినచో కొంతలు అక్కడి వరకే కొంత పడతాయి. పోటీ నుంచి విరమించబడుతుంది. మరి
కేవీఆర్ బుల్స్ మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న బండి నాగిరెడ్డి అన్న. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు 11వ జత.
వైపిఆర్ బుల్స్ ఏచల ప్రసన్నారెడ్డి గారు, నాదరగుల గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారు బయలుదేరావా? 9వ నంబర్ దేవస్థానం చిట్టి కాబట్టి 10వ నంబర్ రెడీ ఉండాలా?
Varsha Ongole,
ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నమ్మాయి మండలం వారు రెడీగా ఉండాలా? 9వ 10వ నంబర్ వారు.
Varsha Ongole bulls.
ఏం కొట్టురా స్వామి, ఈ కొట్టుడు ఇంటికాడ కొడితే చెప్పమంటారా? వద్దులేనైనా మళ్ళా లేనిపోని కంప. రావాలా? 8వ నంబర్ బయలుదేరి రావాలా? 9వ నంబర్ దేవస్థానం రెడీ కాబట్టి 10వ నంబర్ రెడీగా ఉండాలా? 8వ నంబర్ బయలుదేరి రావాలన్నా ఆలస్యం చేయకూడదు.
ఏమంటున్నారు అందరూ? టీవీఎస్ఆర్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి 4 అండి. చెన్నారం విలేజ్ అన్న. Okay, thank you. KVR bull score, KVR bull score 2075 అడుగులండి. చెల్లగుండ్ల జంగయ్య గారు 2077 అండి స్కోరు.
ఆహా,
ఇంతకుముందు ఎవరు ఫస్ట్ తోలిండేది దీన్ని వరల్డ్ రికార్డ్?
డాక్టర్ అఖిలేష్ రెడ్డి కానీ కోర్టు వేరే, ఇది కాదు.
అంటే ఈ రాయి ఇంతకుముందు వేరే.
ఇది రాయి కానీ ఈ రాయి కాదు, అప్పుడు వేరే రాయి.
అంతకుముందు అంతకుముందు అంతకుముందు
అప్పుడు డాక్టర్ గురునాథ్ గారు.
8వ నంబర్ బయలుదేరి రావాలా? వైపిఆర్ బుల్స్ రెడీగా రావాలా? మీరు ఆలస్యం చేయకూడదు, సహకరించాలా? ఆహా, 8వ నంబర్ వారు బయలుదేరి రావాలా? 9వ నంబర్ దేవస్థానం చేది కాబట్టి 10వ నంబర్ రెడీగా ఉండాలా?
అన్నా.
యాదనా మైక్ తీసుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 6వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 6వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ జత ఇంకా 12 నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత లాగిన మొత్తం దూరము 600 ఫీట్ల దూరాన్ని లాగి ఇంకా 12 నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా వైదొలగడం జరిగింది.
అదేవిధంగా శ్రీ అలివేలు మంగ సమేత బ్రహ్మోత్సవాల భాగంగా మరి భజన పోటీలు కూడా ఘనంగా నిర్వహించుకున్నాం కాబట్టి అక్కడ మొదటి బహుమతిగా ఇచ్చినటువంటి పోలమోని సతీష్ గారు, బైకన్ శేఖర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. తలసాని సుదర్శన్ రెడ్డి గారు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎండి ఉస్మాన్, పిట్టల సాయిల్ గారు, జూలపల్లి చిన్నెంకటయ్య గారు.
బండల పాయింట్లు ఉండాలన్నా, ట్రాక్టర్ డ్రైవర్ బండల పాయింట్లు పెట్టాలా సెంటర్లో.